యావత్ భారతదేశంలో ఏకైక నాయకుడు, కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు 4500 కిలోమీటర్లు నడిచి, ఇప్పుడు మణిపూర్ నుంచి మొదలుపెట్టి బాంబే వరకు, మహారాష్ట్ర వరకు వస్తుంటే ఆయనను రావణుడు అనడమేంది? ఆయన 10 తలకాయలట. అసలు ఏం భాష మాట్లాడుతున్నావు రా బాబు? నువ్వు ముఖ్యమంత్రివేనా? ఒక చిన్న పిల్లాడు కూడా ఈ రాహుల్ గాంధీ మీద రావణుడు అనేది నేను వినలే. ఒక పక్క ప్రజల పక్షాన కేంద్ర ప్రభుత్వం 10 ఏళ్లలో ఏం పనులు చేసింది? ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నదా? 2 కోట్ల ఉద్యోగాలు, అదేవిధంగా బ్లాక్ మనీ తెచ్చి 15 లక్షలు ప్రతి పేదవానికి అకౌంట్లో వేస్తున్నా, వేసినవా? అదేవిధంగా పబ్లిక్ సెక్టర్లను ప్రైవేట్ చేసి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు రిజర్వేషన్ లేకుండా చేసినటువంటి వ్యక్తి. ఆఖరి రైతులు సంవత్సరం కాలం నడి రోడ్ల మీద ఎండనక వాననక ఎంతో మంది చనిపోవడం జరిగింది. కానీ వాళ్ళు అడిగింది ఏంది? మేము పండించిన పంటకు మినిమం సపోర్ట్ ప్రైస్ కావాలన్నారు, అంతే. ఆయన నట రాముడు, ఈయననేమో రావణుడు అని పోల్చడం ఎంతవరకు న్యాయం ఉంది? ఆఖరుకు రాహుల్ గాంధీ గారు గుళ్ళో పోతే కూడా ఆపడం జరిగింది అక్కడ ప్రభుత్వం. అంతేకాదు, మా కార్యకర్తల మీద దౌర్జన్యం. రాహుల్ గాంధీ మాట్లాడుతుంటే జై రామ్. అరే, ఎవరైనా వద్దన్నారా బాబు? నీ మీటింగ్లో వచ్చి మేము ఎప్పుడన్నా గొడవ చేసినావా? ఏంటంటే న్యాయయాత్ర, ప్రజలకు న్యాయం జరగాలి, పేదవానికి న్యాయం జరగాలి అనే ఆలోచనతో మణిపూర్లో ఇప్పటి వరకు 700-800 మంది చనిపోయారు. మహిళలు నడి రోడ్డు మీద నేకుడుగా నడుస్తున్నది. కానీ ప్రధానమంత్రికి సమయం లేదు. ఒక్క రోజన్నా మణిపూర్ పోయినావా అని అడుగుతున్నా. ఆయన నట రాముడు అయిపోయిండు, రాహుల్ గాంధీ ఏమో రావణుడా? ఏం మాట్లాడతావురా బాబు? నువ్వు ముఖ్యమంత్రివేనా? ఇంత చెంచాగిరి అవసరం లేదు అంటున్నా.